గాల్లో కొంచెం తేడాగా ఉందమ్మా. పాయకరావుపేటకి పేరు మార్చచ్చు, పౌరుషపేట పెట్టచ్చు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే అడుగు పెట్టిన దగ్గర నుంచి చూస్తున్నా, వేరే ఏ నియోజకవర్గంలో లేని ప్రజలు రోడ్డు పైకి వచ్చి పెద్ద ఎత్తున నా ఘన స్వాగతం పలుకుతాం జరుగుతుంది. అనిత గారు చెప్పినట్టు మొత్తం చేతులంతా కూడా గీరేశారు మీరు. మీ ఊర్లో మహిళలు కూడా షేక్ హ్యాండ్ ఇవ్వాలంటే భయం వేస్తుంది, గట్టిగా లాగేస్తున్నారు. అందరూ బతిమలాడుతానా కొంచెం గట్టిగా లాగద్దు, చేయి ఊడిపోయేటట్టుందని. అది పౌరుషం పాయకరావుపేటలో. నిన్న కూడా అన్నా, తుని నుంచి వచ్చా, కరెక్ట్గా అర్థమైపోయింది తుని ఎక్కడ అయిపోయిందో పాయకరావుపేట ఎక్కడ మొదలైందో నాకు అర్థమైపోయింది. సో మీరు చూపించిన ప్రేమ నేను ఏనాడు మర్చిపోలేనని ఈ సభాముఖంగా మీ అందరికి నేను తెలుపుకుంటున్నాను. ఇక్కడ చాలా మంది కుర్రోళ్ళు కూడా ఉన్నారు, మీకు తెలియదు, ఇంట్లో ఒకసారి అడగండి. బీసీ సోదరులకి రాజకీయ ఆర్థిక స్వాతంత్రం వచ్చిందంటే దానికి కారణం అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు. 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి బీసీ సోదరులకి పెద్దపీట వేసి రాజకీయంగా ఆర్థికంగా ఆనాడు ఆయన పైకి తీసుకొచ్చారు. అన్నగారు ముందల స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీ సోదరులకు రిజర్వేషన్ లేదు. అలాంటిది ప్రత్యేక చట్టం తీసుకొచ్చి 24% బీసీ సోదరులకు రిజర్వేషన్ ఆనాడు అన్నగారు కల్పించారు. పెద్దలన్నట్టు అయ్యన్న గారు లాంటి ఎంతో మంది యువకులకి పార్టీలో అవకాశం కల్పించి మంత్రులుగా చేసి కేబినెట్ మీటింగ్ లో డైరెక్ట్ గా నేరుగా అన్నగారితో చర్చిస్తాం, విభేదించే హక్కు ఆనాడు అన్నగారు కల్పించారు. ఆనాడు దగ్గర నుంచి ఇప్పుడు chandrababu naidu గారి వరకు బీసీ సోదరులకి అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. ఆ 24% రిజర్వేషన్ ని మళ్ళీ 10% పెంచి 34% స్థానిక సంస్థల రిజర్వేషన్ కల్పించిన నాయకుడు మన నాయకుడు chandrababu naidu గారు. బాబు గారు ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. చరిత్ర ఒక్కసారి చూడండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నా గాని, నవ్య ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ బీసీ సోదరులకి ఆదరణ పథకం తీసుకొచ్చారు. సబ్సిడీ ద్వారా ఎప్పుడు లేని విధంగా పనిముట్లు అందజేశారు. నామినేటెడ్ పదవుల్లో కానీ, స్టేట్ పదవుల్లో కానీ, రాజ్యసభ కానీ, లోక్సభ కానీ, అంతెందుకు టీటీడీ చైర్పర్సన్ కూడా బీసీ సోదరులకు ఇచ్చిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. గౌరవం అనేది మనసులో ఉండాలి, మాటల్లో కాదు, మనసులో ఉండాలి.